సో కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన ఏదైతే 4 కార్మిక చట్టాలు ఉన్నాయో ఇవి పూర్తిగా కూడా కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నాయని మరి సింగరేణి వ్యాప్తంగా కూడా నిరసన జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. మరి కార్మికులకు సంబంధించి పాత చట్టాలు ఏదైతే 1920, 50 నాటి చట్టాలు మరి ఇప్పుడు కార్మికులకు చాలా అన్యాయం జరుగుతుందని మరి ఏదైతే కార్మిక నాయకులు వాపోతూ నిరసనలు వ్యక్తం చేస్తుంది. వెంటనే ఈ చట్టాలను మరి పునరాలోచించి వెనక్కి తీసుకోవాలని చెప్తున్నారు. నిజానికి ఈ చట్టాల ద్వారా కార్మికులు ఎలాంటి హక్కులను కోల్పోతుండ్రు, ఎలాంటి అన్యాయం జరుగుతుందో మనతో మాట్లాడడానికి మరి HMS రాష్ట్ర అధ్యక్షులు రియాజ్ అహ్మద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కార్మికులకు సంబంధించి నూతనంగా తీసుకొచ్చిన చట్టాలు ఏ విధమైన కార్మికులకు అన్యాయం?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన 29 కార్మిక చట్టాలు కార్మికులకు రక్షణ కవచంగా ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మొత్తానికి రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ కార్మిక చట్టాలు, రైతు చట్టాలు తీసుకొచ్చారు. రైతులు తిరుగుబాటు చేసారు, వెనుకకు పోక తప్పలేదు. మోడీ వచ్చి మరి గల్తీ హుయి మాఫ్ కరో అని మోకాల మీద నిలబడి చేసిండ్రు ఆ రైతుల ఉద్యమంతో. కార్మిక సంఘాలు కూడా అటువంటి ఉద్యమం చేస్తే కార్మికులకు రక్షణ గుండా కవచంగా ఉన్న కార్మిక చట్టాలు ఆగుతాయి. ఇందులో ఇప్పుడు తీసుకొచ్చిన 29 చట్టాలను రద్దు చేసి 4 కోడ్లు తీసుకొచ్చారు. కోడ్లకు చట్టబద్ధత ఉండదు, కార్మిక సంఘాలు అనేది ఉండయి, మాట్లాడే హక్కు ఉండదు. 12 గంటల డ్యూటీ చేయాలంటారు. 12 గంటల డ్యూటీ ఆనాడు కార్మిక సంఘాలు అందరు కలిసి బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి సాధించుకున్న 8 గంటల పని దినాన్ని 12 గంటలు చేయమంటున్నారు. 8 గంటలు వట్టిగా ఆషామాషిగా కాదు, 24 గంటల లోపల ఒక వ్యక్తి 8 గంటలు డ్యూటీ చేయాలి, పరిశ్రమలో కానీ ఎక్కడ పని చేయాలి. 8 గంటలు కుటుంబ సభ్యులతో ఉండాలి. 8 గంటలు రెస్ట్ తీసుకుంటే పోయిన శ్రమ కానీ ఏదన్నా కానీ మళ్ళీ రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంది. దాని కొరకు తీసుకొచ్చిన చట్టాలను బలిపశుల్లాగా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక ఈ చట్టాలను ఎట్టి పరిస్థితుల్లో కోడ్ను, ఈ 4 కోడ్లను ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేయాలి. రక్షణ కవచంగా ఉన్న కార్మిక చట్టాలు, గతంలో ఉన్న చట్టాలు కంటిన్యూగా యాజ్ it ఈస్గా కావాలి. ఇంకా ఏమైనా చేయాలంటే ఇంకా బెటర్ చేయాలి, కానీ నాశనం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. పర్మనెంట్
దేశంలో ఉన్నటువంటి 40 కోట్ల మంది సంఘటిత అసంఘటిత కార్మిక రంగానికి ఒక మరణ శాసనం లాంటి 4 కోడ్లను తీసుకొని రావడం జరిగింది. దీన్ని యావత్ ప్రజానీకం అంతా కూడా, కార్మిక వర్గం అంతా, శ్రామిక వర్గం అంతా కూడా వ్యతిరేకించి పంజాబ్లో చేసినటువంటి ఉద్యమం ఏ రకంగా అవుతుందో అంత దానికంటే ఎక్కువ పెద్ద మొత్తంలో ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు దీనికి తోడుగా కేంద్ర ప్రభుత్వానికి తోడుగా కొంతమంది మీడియా దుష్ప్రచారం చేస్తూ ఉన్నది. ఈ నాలుగు కోడ్లు అత్యంత చాలా మంచి అనేటువంటి ఒక గ్లోబల్ ప్రచారం చేస్తూ ఉన్నది. ఇది దానికంటే ప్రమాదం. ఎందుకంటే ఈ వేజాన్ కోడ్ అనేది ఉన్నది, అందులో నాలుగు చట్టాలను, కార్మిక చట్టాలను విలీనం చేసిండ్రు. ఈ వేజాన్ కోడ్లో ఫ్లోర్ వేజెస్ అనేది ఒకటి పెట్టిండ్రు. అంటే కనీస వేతనము 26,000 రూపాయలు ఉండాలని పాత చట్టం చెప్తా ఉన్నది. మరి ఈ వేజాన్ కోడ్లో 26,000 రూపాయల కనీస వేతనం ఇస్తామన్నటువంటి ఒక సందర్భాన్ని కానీ రాసుడు కానీ మొన్నటి ఉన్నటువంటి కోడ్లు ఎక్కడైనా పొందుపరిచిండ్రా? మరి 26,000 రూపాయలు కనీస వేతనం ఉండాలని చెప్పేసి పాత చట్టం చెప్తా ఉంటే అసలు అక్కడ ఎంత వేతనం ఇస్తున్నాం అనే విషయం కూడా కేంద్ర ప్రభుత్వం మొన్నటి కోడ్లో అసలు వివరించలేదు. అంటే పరిశ్రమల యాజమాన్యాలు అన్నీ కూడా వాళ్ళకు ఎంత చేతనైతే అంత వేతనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మొత్తం మీద ఏదైతే కేంద్రం తీసుకువచ్చిన ఈ ఏదైతే నాలుగు కోడ్లు ఉన్నాయో ఇవి పూర్తిగా కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నాయి. మరి వెంటనే వీటిని ఉపసంహరించుకొని మరి ప్రైవేట్ను బలోపేతం చేయకుండా కార్మికుల సంక్షేమం, రక్షణ, భద్రత హక్కుల కోసం మరి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని రాష్ట్ర అధ్యక్షుడు రియాజ్ అహ్మద్ అంటుండ్రు. కెమెరా పర్సన్ రామ్తో రమేష్, కొమరంభీం జిల్లా సింగరేణి ఏరియా నుంచి.